హలో గైస్, ఈరోజు మా మిస్సెస్ పీతల పులుసు చేస్తున్నాము. నేను వాయిస్ ఓవర్ ఇస్తాను, మా మిస్సెస్ వండుతుంది. ఆమె కూడా చాలా చాలా టేస్టీగా వండుతుంది. ఒక మాట రాదన్నట్టే కానీ ఎక్సలెంట్ వండడంలో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది, చాలా మంచిగా ఉంటుంది. వీడియో లాస్ట్ దాకా చూడండి, బ్రహ్మాండంగా చేస్తుంది. ఓకే రైట్, వీడియోలోకి వెళ్ళిపోదాం ఇక పద. మనము ఈ టమాటా ఉన్ను ఈ ఉల్లిగడ్డ రెండు మిక్స్ చేసుకుందాము. గ్రేవీ. ఓకే, ఒక 2 పావుల నూనె పోస్తుంది. ఓకే, నూనె వేడెక్కినాక ఒక చెంచెడు మెంతులు, ఒక చెంచెడు జీలకర్ర. ఇప్పుడు ఇందాక మనం నూరుకున్న ఉల్లిగడ్డ టమాటా జ్యూసు అది ఆ గ్రేవీకి. అది అందులో వేసుకుందాము. వేస్తుంది, చూద్దాం ఎట్లుంటుంది అనేది. ఒక్క హాఫ్ టీ స్పూను పసుపు, ఒక టీ స్పూన్ కంటే ఎక్కువ కొంచెం అల్లం పేస్టు. మంచిగా ఫ్రై కావాలి ఇది. ఈ సూపు ఫ్రై అయ్యేదాకా మంచిగా మనము కలబెట్టుకుందాము. మనం ఇప్పుడు అది ఫ్రై అయింది, అదంతా మొత్తం చిక్కగా ఫ్రై అయింది. ఈ పీతలు వేసుకుందాము. మంచిగా ఒక్కసారి మంచిగా కలబెట్టుకుందాం. ఆ ఎసరంతా, ఆ ఉన్న గ్రేవీ అంతా ఈ పీతలకు పట్టేటట్టు మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాక మంచిగా మొత్తం పట్టాలి, అన్ని పీతలకు అంతా మొత్తం మంచిగా పట్టాలి. అవి మంచిగా వేగేదాకా మంచిగా మూత పెట్టుకుందాము. ఒక 30 సెకండ్స్ మంచిగా వేగుతాయి. వేగినాక మనము నెక్స్ట్ ప్రిపేర్ అవుదాం. ఓకే అండి, మంచిగా ఫ్రై అయినాయి, ఏకదమ్ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఏం చేస్తుందో చూద్దాం మరి.
ఓకే, మంచిగా ఫ్రై అయినాయా? కారం ఎయ్. ఒక్క చెంచా వేసింది, రెండో చెంచా వేసింది, దాదాపు ఒక 3 చెంచాలు, 3 చెంచాలు వేసింది. ఉప్పు తగినంత ఎంత వేస్తుందో చూద్దాం. ఒక 2 చెంచాల ఉప్పు వేసింది, 2 చెంచాలు గట్టిగా వేసింది. మంచిగా కలుపుతుంది ఇక. మంచిగా ఈ ఉప్పు కారం మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే అన్నీ మొత్తం దానికి మిక్స్ కావాలి. ఈ కారం ఉప్పు మంచిగా మిక్స్ కావాలి. నేను దొడ్డుప్పు తీసుకున్నా, దొడ్డుప్పు మంచిగా దంచుకొని వేసుకుంటున్నా. ఈ సన్నుప్పు అసలు పనిచేస్తలేదు. అలా ఆ పిండో గిండో ఏం కలుపుతుందో తెలుస్తలేదు, కానీ మొత్తం మీద అయితే మంచిగా లేదు అది. ఓకే, ఇప్పుడు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాము. అది మంచిగా మంచిగా పిసుక్కున్నాం చింతపండు. అది ఇందులో యాడ్ చేస్తున్నాము. ఏకదమ్ ఉండాల పో, మళ్ళా లెక్క కాదు. మంచిగా పులుసు అంటే మంచిగా రావాలి, సూపర్ ఎక్సలెంట్ రావాలి. మరి ఎట్లా చేస్తో చూద్దాం. మరి నా ఐడియా కాదు, ఆమె ఐడియా చేస్తుంది. ఇక ఆమె చేయాలి వంటలు, ఎందుకంటే ఛానల్ ఆమెది కాబట్టి. ఓకే అండి, మనం మూత పెట్టేసుకుందాం. ఇక మంచిగా కుక్ అయ్యేదాకా, అది కొంచెం గ్రేవీ అంతా దగ్గర పడేదాకా ఉంచుదాం. చూద్దాం మనకు ఎంతవరకు ఉడికింది ఏంది అనేది ఒకసారి ట్రై చేద్దాము. ఇంకా దగ్గర పడలేదు. కాకపోతే మనం ఏం చేద్దామంటే అందులోకి ధనియాల పొడి ఒక చెంచాడు, ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను జీలకర్ర, ఇవి రెండే యాడ్ చేసుకున్నాము. ఇక మనము ఒక్కసారి ఇవి కూడా కలుపుకుందాము. ఇవి కూడా కలుపుకున్నాక కొంచెం దగ్గర పడ్డదాకా ఉంచుకుందాము. మంచిగా చేస్తారండి మా వాళ్ళు. ఈమె ఒంగోలులో పెరిగింది. వీళ్ళ డాడీ మంచిగా అక్కడ ఒంగోలులో చేపల చెరువు కూడా పట్టిండు అప్పుడు అక్కడ ఉన్నప్పుడు. అంటే అది ఆ టైంలో మంచిగా చేపలు ఈ పీతలు బాగా తెచ్చి ఇస్తే మంచిగా చేయడం నేర్చుకున్నది. మంచిగా అద్భుతంగా చేస్తుంది. నాకైతే చేయరాదు. నేను ఎప్పుడో మా నాయనమ్మ ఆన్నో ఇన్నో పొలాల గట్ల పొంటి తెచ్చినప్పుడు నేను అట్లా చేసుకొని తిన్నా కానీ అంత పర్ఫెక్ట్గా నాకే రాదు ఈమెకు వచ్చినట్టు. ఓకే, ఓకే అండి, మంచిగా గ్రేవీ మంచిగా దగ్గరికి అయినట్టున్నది, మంచిగా ఉడికింది, సూపర్ ఎక్సలెంట్ ఉడికింది. గ్రేవీ కూడా చిక్కగా ఎంతో మంచిగా చిక్కగా వచ్చింది, సూపర్ ఎక్సలెంట్. ఇందులోకి మనము ఒక 4 పచ్చిమిర్చి వేసుకుందాము. కొత్తిమీర వేసుకుందాము. ఇక అది వెళ్ళిపోతుంది అది. ఓకే, మూత పెట్టేసుకొని ఒక నిమిషం అంతే అయిపోతుంది మొత్తం. బ్రహ్మాండంగా అయింది మొత్తం. ఎలా పేర్కొన్నదో చూడండి, మంచిగా దగ్గరకు వచ్చింది. సాలు ఇంతవరకే చేసుకోవాలి, మరీ పల్చగా కాకుండా మరీ దగ్గరికి కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. బ్రహ్మాండంగా ఉంటుంది. మనం తిని చూద్దాం. ఇక వచ్చేయండి, చూద్దాం, ఇది టేస్ట్ చూద్దాము. మంచిగా కూర్చో, ఏమైతే మంచిగా కూర్చో. ఇది ఏ విధంగా ఉన్నది, ఎట్లా ఉన్నది అనేది చూద్దాము. నాకు తెలిసి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆహాహా, చూస్తేనే చాలా రోజులు అవుతుంది నేను తినక. ఎప్పుడో చిన్నప్పుడు చాలాసార్లు తిందామని ట్రై చేసిన, కానీ నాకు ఉన్న పరిస్థితులకు నాకు వీలు కాలేదు ఎప్పుడు. ఎండ్రికాయ కూర అంటే చాలా ఇష్టం. ఎండ్రికాయ అంటే పీతలు ఏకదమ్ ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. వా, వండర్ఫుల్. తగిన విధంగా సమపాలలో వేసినప్పుడే ఇలాంటి రుచి అద్భుతంగా వస్తుంది. ఏది ఒక్కటి మిస్ అయినా కానీ సరిగ్గా రాదు. దీన్ని ఏం చేయాలంటే మంచిగా నమలాలే. ఇందులో మంచిగా పోషకాలు ఉంటాయి, ఏది వేస్ట్ కాదు. మంచిగా నమిలి పూసేయాలి. ఉడుకుడు కూడా పర్ఫెక్ట్ ఉడికింది. బ్రహ్మాండం. ఓకే, ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి.